మన సహవాసంలో ఆదివారం రోజు సాక్ష్యాల సమయంలో ఒక సహోదరుడు ఒక సాక్ష్యం చెప్పాడు. వాస్తవంగా అతను అవిటివాడు. ఆ ఊరిలో అతని ఇల్లు చివర్లో ఉంటుంది. ఆ అతని ఇంటికి సమీపంలో దగ్గరలో ఇల్లు ఏం లేవు, కొంచెం అన్ని దూరంగా ఉంటాయి. అతని ఇల్లు మాత్రం ఒక ధరిని ఉందన్నమాట. ఆరు బయట భార్య పిల్లలు తను మంచాలు వేసుకొని బయట పండుకున్నారు. మధ్యరాత్రి వేళ ఎందుకో మెలకు వచ్చింది అతనికి. అతను ఏ కారణం చేత మేలుకున్నాడు అంటే బహుశా ఒకవేళ బాత్రూమ్కి వెళ్ళడానికి మేలుకున్నాడో సంథింగ్. లేచాడు, మెలకు వచ్చింది, లేచాడు. లేచి మళ్ళా పండుకోబోయేటప్పుడు తన ఇంటి వైపు చూశాడు. తలుపులకెళ్ళి చూస్తే ఒక పెద్ద త్రాచుపాము ఒకటి బయట నుండి ఆ ఇంట్లోనికి వెళతా ఉంది, పెద్దది. ఆయన ఆ సర్పం ఇంట్లోకి వెళ్ళటం క్లియర్గా చూశాడు, భయపడ్డాడు. తనెళ్ళి దాన్ని కొట్టి చంపేదానికి తనకి శరీరం సహకరించదు, బలహీనుడు. పిల్లలు ఒకవేళ మంచినీళ్ళ కోసం ఏమన్నా మధ్యలో లేచి ఇంట్లోకి వెళ్తారేమని భయపడ్డాడు. వాళ్ళని లేపితే వాళ్ళు భయపడతారు ఎందుకులే అని ఆ పాము లోపలికి వెళ్ళింది. తను మాత్రం ఆ మంచం మీద కూర్చొని చూస్తా ఉన్నాడు. కాసేపు చూశాడు, ఆ లోపలికి వెళ్ళిన పాము బయటికి రాలేదు, ఇంట్లోనే ఉంది. ఎవరినన్నా కేకేసి పిలిచి కొద్దిగా ఆ పామును కొట్టండి అని చెప్పి పిలవడానికి అవకాశం లేదు, ఎందుకంటే దగ్గరలో ఇళ్ళు లేవు, దూరంగా ఉన్నాయి. ఒకవేళ మధ్యరాత్రుల్లో వాళ్ళని కేకేసిన వాళ్ళు వచ్చి దాన్ని చంపే ప్రయత్నం చేస్తారో లేదో కూడా తెలియదు. తన నిస్సహాయ స్థితి అది. ఎందుకంటే తన కాలు సహకరించదు పాపం వెళ్ళి దాని మీద ఫైట్ చేయడానికి. బాధపడతా, దేవా మరి అది ఇంట్లోకి వెళ్ళింది, తెల్లారితే మేము ఇంట్లోనే మా కార్యక్రమాలన్నీ మాకు అంతా బతకాల్సి ఉంటుంది ఇంట్లోనే, మరి అది ఎక్కడుందో ఏ పక్కుందో, మా చిన్నపిల్లలకి ఏమైద్దో అని బాధపడతా తన నిస్సహాయతను బట్టి వేదన పడతా ఒక ఆలోచన చేశాడు. జనాన్ని పిలవలేను, భార్య పిల్లల్ని లేపలేను, నేనుగా పోయి దాన్ని కొట్టి చంపలేను, ఏదైనా ఇక దేవుడే కార్యం చేయాలని ఆ మంచం మీదే అక్కడే కూర్చొని తల వంచి ప్రార్థన చేయటం మొదలుపెట్టాడు. ప్రభువా, దయచేసి కనికరించు, ఆ సర్పం లోపలికి వెళ్ళింది నాయన, నా పిల్లలు ఒకవేళ లేచి నీళ్లు తాగటానికి వెళ్తారేమో, లేకపోతే అది బయటికి రాకుండా ఇంట్లో ఎక్కడన్నా స్థావరం ఏర్పరచుకుందేమో నాయన, దాని విషయంలో నాకు సమాధానం దయచే ప్రభువా, నీవు తప్పితే నాకు సహాయకులు లేరని ప్రార్థన చేయటం మొదలుపెట్టాడు.
అది ఇంట్లోకి వెళ్ళినప్పుడు కళ్ళారా చూశాడు. ఒక అరగంట వెయిట్ చేశాడు మళ్ళా బయటకు వచ్చిద్దని. అది రాలేదు. ఇక చేసేది లేక ప్రార్థన చేశాడు. ప్రార్థన కూడా ఒక అరగంట సేపు ప్రార్థన చేశాడు. ప్రభువా కనికరించు, సహాయం చేయి ప్రభువా అని. తనకు ఇక ఎలాంటి కార్యానైనా దేవుడు చేయగలడనే నమ్మకం ఉంది. ఆ విశ్వాసాన్ని బట్టి ప్రార్థన చేయటం మొదలుపెట్టాడు. ఒక హాఫ్ అన్ అవర్ ప్రార్థన చేశాడు. యేసునామంలో అడుగుచున్నాను తండ్రి, ఆమెనని. ఇక దేవుడు ఏ కార్యం చేస్తాడో అని ఆ సర్పం తన ఇంట్లోకి వెళ్ళిన ఆ ప్లేస్ వైపే చూస్తా అలాగున్నాడు. తర్వాత ఒక విచిత్రమైన సంఘటన జరిగింది. ఏం జరిగిందంటే, ఏ రంధ్రంలో నుంచి ఆ సర్పం ఆ ఇంట్లోకి వెళ్ళిందో అదే రంధ్రంలో నుంచి కొన్ని ఎలుకలు ఆ సర్పాన్ని చంపి బయట తీసుకుని రావటం చూశాడు. మీరు నమ్మగలరా? ఇది నిజం. ఎలుకల్ని తినడానికి సర్పం ఇంట్లోకి వెళ్ళింది. వాస్తవంగా అది వాటిని చంపాలి, కానీ రివర్స్ అయింది. ఇతడు ప్రార్థన చేస్తున్న సమయంలో ఆ ఎలుకలు ఆ సర్పం మీద తిరగబడేటట్టు దేవుడు కార్యం చేశాడు. అక్కడ రెండు జరిగినాయి. మొదటిది ఏంటంటే ఎలుకలు సర్పాన్ని చంపటం. రెండవది ఆ సర్పం బయటికి వెళ్ళిపోవటమో లేకపోతే ఏదో జరగటమో చూస్తే గాని ఇతను నిద్రపోడు. కాబట్టి అవి చంపటమే కాకుండా చంపి ఆ ఇంట్లో ఎక్కడో వదిలేసి వెళ్ళిపోలా, చంపి నీటుగా తీసుకొచ్చి అతని కళ్ళ ముందు ఆ సర్పాన్ని పడేసి లోపలికి వెళ్ళిపోయినాయి. అంటే దాని అర్థం ఏంటంటే, నీ ఇంట్లోకి ప్రవేశించిన సర్పాన్ని మేము చంపేశాం, ఇక నువ్వు ప్రశాంతంగా నిద్రపో అని ఎలుకలు చెప్పుంటాయంటావా? ఎలుకలు కాదు, కానీ ఏ దేవునికి తను ప్రార్థన చేశాడో ఆయన మాట్లాడాడు. నా కుమారుడా, ఆ సర్పం ఇంట్లోకి వెళ్ళిందని నువ్వు భయపడ్డావు కదా, నీకు నీ భార్యకు నీ పిల్లలకు ఏమీ కాదు. బలహీన జీవుల్ని ఉపయోగించుకొని ఆ బలమైన సర్పాన్ని ఇదిగో అంతమొందించాను చూడు, ఇక ప్రశాంతంగా నిద్రపో అని దేవుడు ఆయనకు ఆదరణ కలిగించాడు. ఇది మీకు నమ్మశక్యంగా ఉందో లేదో నాకైతే తెలియదు, కానీ నేను విన్నప్పుడు ఆశ్చర్యపోయాను. నిజంగా దేవుడు ఈ కార్యాలు చేస్తాడని నాకు తెలుసు. ఎందుకంటే నా జీవితంలో కూడా చాలా సందర్భాల్లో అలాంటి అనుభవాలు నేను కూడా ఎదుర్కొన్నాను.
ఏకాంత ప్రార్థనకి నేను వెళ్ళినప్పుడు కరెక్ట్గా నాకు రెండే రెండు అడుగుల దూరంలో నేను మోకాళ్ళుని ప్రార్థన చేసుకుంటున్నాను సమయంలో ప్రార్థన చేసుకున్నాను, కళ్ళు తెరిచి పాటలు పాడుతూ ఉన్నాను. నా మోకాళ్ల ముందే కరెక్ట్గా రెండు అడుగుల దూరంలో పెద్ద సర్పం, అది కూడా త్రాచుపామే. నేను కళ్ళు తెరిచి చూసేటప్పటికి నా ముందే ఉంది అది. కానీ అది నన్ను ఏం చేయకుండా దేవుడు దాన్ని పక్కకు పంపించాడు. వాస్తవంగా అది పడగెత్తి కొడితే నా కాళ్ళు దానికి చాలా దగ్గరలోనే ఉన్నాయి. కానీ నమ్మదగిన దేవుడు. కనీసం నేను భయపడటం కానీ లేకపోతే అక్కడి నుంచి పరిగెత్తటం కానీ ఏం చేయాలో నాకేం అర్థం కాలేదు. మౌనంగా చూస్తా ఉన్నాను, దేవుణ్ణి స్తుతించుకుంటా. సైలెంట్గా అది వెళ్ళిపోయింది. అది మామూలు, నాది నాకు జరిగింది మామూలు విషయం. కానీ ఇక్కడ ఎలుకలు చంపి పామును బయటికి తీసుకొని వచ్చి అతనికి చూపించి వెళ్ళిపోవటం అంటే అది ప్రార్థనకు జవాబు కాదంటారా? కొంతమందికి నమ్మశక్యంగా ఉండదు, కానీ ఇది నిజం, నిజంగా నిజం.